Hi friends అందరికీ. ఇది కాలవ. ఈ కాలువ వచ్చేసరికి సముద్రంలో కలిసిద్ది మనకి. నిన్న మేము బోటింగ్కి వెళ్ళామన్నమాట, ఈ కాలువ మీద సముద్రంలోకి వెళ్దామని. ఈ బోట్ వచ్చేసరికి మా ఫ్రెండ్ది అనమాట. వెనకాల రెడ్ షర్ట్ వేసుకున్న అబ్బాయి బోటు డ్రైవర్ అనమాట. బోటు తనదే అది. నిన్న మేము బాగా ఎంజాయ్ చేసాం. ఈ కాలువలో నుంచి మమ్మల్ని సముద్రంలోకి తీసుకెళ్ళాడు. ఈ కాలువ వచ్చేసరికి చీరాల్లోని బీచ్లో కలిసిద్ది అనమాట. ఈ కాలువ మీదుగా వెళ్తే బోట్లో చీరాల బీచ్లోకి వెళ్ళిపోవచ్చు మనం డైరెక్ట్గా. ఇంకా మమ్మల్ని ఇక్కడ రౌండ్ తిప్పుతున్నాడు ఆ కాలువలోనే. మామూలుగా లేదు, ఎక్కడ పడిపోతావో అని భయం వేసింది మాకు. ఇగో చూడండి, హ్యాండిల్ అది పట్టుకొని తిప్పుతున్నాడు మమ్మల్ని. ఇంకా బోట్ వచ్చేసరికి ఇక్కడ ఫాస్ట్గా వెళ్తుంది. బోటు ఫాస్ట్గా వెళ్తుంది ఇప్పుడు బాగా, మామూలుగా లేదు అసలు మాకు. ఇంకా మేమైతే బోట్ కూడా నడిపామన్నమాట, అది చూపిస్తాను. అదిగో బోట్ నడుపుతున్నాం మేము ఇక్కడ, హ్యాండిల్ మా చేతిలో ఉంది. ఎట్లా భయపడుతున్నామో చూడండి మేము, అసలు మామూలుగా లేదు.